అందరికీ నమస్తే ఫస్ట్లీ ఫైనల్లీ లైలా ఇస్ రిలీజింగ్ టుమారో మధ్యలో చాలా మిస్అండర్స్టాండింగ్ అయింది ఏవేవో డిస్టర్బెన్సెస్ వచ్చినాయి బట్ మా టీం తరఫున మా తరఫున నేను అపాలజీ కూడా ఇచ్చాను మా తప్పు లేకపోయినా బట్ నేను మొన్న రిలీజ్లో కూడా చెప్పింది అదే హేట్రెడ్ విల్ టేక్ టేకస్ నోవేర్ అందరం కోపాలు తగ్గించుకొని మిస్అండర్స్టాండింగ్స్ తగ్గించుకొని అండ్ మీరు నన్ను నేను మీలో ఒక అవుట్ ఆఫ్ నోవేర్ వచ్చి లాక్కొని వచ్చిన దాకా అండ్ నేను గెలిస్తే మీరు గెలిచినట్టే అండ్ మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా చాలా మంచి మంచి పాత్రలు చేయగలను సో ఫైనల్లీ లైల ఈజ్ రిలీజింగ్ టుమారో వీ నీడ్ ఆల్ యువర్ సపోర్ట్ కడుపు బా నవ్విస్తాం మా ఇంటెన్షన్ అల్లా నవ్వించడమే అండ్ చాలామంది కొత్త వాళ్ళు కొత్త డైరెక్టర్ కొత్త హీరోయిన్ చాలామంది లైఫ్ డిపెండ్ అయి ఉంది సినిమా మీద కొత్త ఎడిటరు సో మా ఇంటెన్షన్ అల్లా టు మేక్ గుడ్ సినిమా అంతే సో సినిమాని జరిగిన సిచ్యువేషన్స్ అన్నిటి కలపకుండా ఇప్పుడైనా అందరం కూల్ డౌన్ అయిపోదాం లెట్స్ వాచ్ లైలా టుమారో మీరు చాలా నవ్వుకుంటారు నవ్వుకున్నారే ఈ సినిమాను మనం అపార్థం చేసుకుంది అనుకుంటారు వీ నీడ్ ఆల్ అందరికీ నమస్తే ఫస్ట్లీ ఫైనల్లీ లైలా ఇస్ రిలీజింగ్ టుమారో మధ్యలో చాలా మిస్అండర్స్టాండింగ్ అయ్యింది ఏవేవో డిస్టర్బెన్సెస్ వచ్చినాయి బట్ మా టీమ్ తరఫున మా తరఫున నేను అపాలజీ కూడా ఇచ్చాను మా తప్పు లేకపోయినా బట్ నేను మొన్న ప్రీ రిలీజ్లో కూడా చెప్పింది అదే హేట్రెడ్ విల్ టేక్ టేకస్ నోవేర్ అందరం కోపాలు తగ్గించుకొని మిస్అండర్స్టాండింగ్స్ తగ్గించుకొని అండ్ మీరు నన్ను నేను మీలో ఒకడిని అవుట్ ఆఫ్ నో వేర్ వచ్చి లాక్కొని వచ్చిండే వీటిదాకా అండ్ నేను గెలిస్తే మీరు గెలిచినట్టే అండ్ మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా చాలా మంచి మంచి పాత్రలు చేయగలను సో ఫైనల్లీ లైలా ఈజ్ రిలీజింగ్ టుమారో యూ నీడ్ ఆల్ యువర్ సపోర్ట్ కడుపు బా నవ్విస్తాం మా ఇంటెన్షన్ అల్లా నవ్వించడమే అండ్ చాలామంది కొత్తోళ్ళు కొత్త డైరెక్టర్ కొత్త హీరోయిన్ చాలా మంది లైఫ్ డిపెండ్ అయ్యి ఉంది సినిమా మీద కొత్త ఎడిటర్ సో మా ఇంటెన్షన్ అల్ల టు మేక్ గుడ్ సినిమా అంతే సో సినిమాని జరిగిన సిచ్యువేషన్స్ అన్నిటి కలపకుండా ఇప్పుడైనా అందరం కూల్ డౌన్ అయిపోదాం లెట్స్ వాచ్ లైలా టుమారో మీరు చాలా నవ్వుకుంటారు నవ్వుకున్నారే ఈ సినిమాన మనం అపార్థం చేసుకుంది అనుకుంటారు వీ నీడ్ ఆల్